రైట్, ఇక డీటెయిల్ చూస్తే సంక్రాంతి వేళ స్వగ్రామం నారావారిపల్లెలో ముఖ్యమంత్రి chandrababu అభివృద్ధి పనుల జాతర కొనసాగించారు. నూట ఇరవై ఆరు కోట్లతో నీవా కళ్యాణి డ్యాం నీటి మళ్లింపు పథకానికి శంకుస్థాపన చేయడంతో పాటు నాలుగు పాయింట్ రెండు కోట్లతో సబ్స్టేషను, స్కిల్డ్ సెంటర్లను ప్రారంభించారు. అటు రుయా ఆసుపత్రి, వర్సిటీ హాస్పిటల్ భవనాలు వర్చువల్గా ప్రారంభించి స్వర్ణ నారావారిపల్లి లక్ష్యంగా అడుగులు వేశారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమణకుమార్ అందిస్తారు.
ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఏదైతే కృష్ణా జలాలు తిరుమల శ్రీవారి పాదాల చెంత వెలసిన కళ్యాణి డ్యాంకు చేరే ప్రక్రియను ముఖ్యమంత్రి chandrababu నాయుడు ప్రారంభించిన పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే చంద్రగిరి నియోజకవర్గ పరిధిలో మూలపల్లెలో నీటి సరఫరాకు సంబంధించి హంద్రీ నీవా కెనాల్ నుంచి కూడా కళ్యాణి డ్యాం మూలపల్లి చెరువుతో పాటు మరో నాలుగు చెరువులకు కూడా ఈ నీటిని తరలించి దాదాపు నూట ఇరవై ఆరు కోట్లతో కూడా చేపట్టిన ప్రాజెక్టును ముఖ్యమంత్రి chandrababu నాయుడు ప్రారంభించిన పరిస్థితి. ముఖ్యంగా చంద్రగిరి నియోజకవర్గ ప్రజలకు అలాగే చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్న రైతాంగానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులు పంట పండించుకొని తాగునీటికి దేనికి కూడా ఇబ్బంది పడకుండా ఉండే విధంగా ముఖ్యమంత్రి chandrababu నాయుడు ప్రణాళికలు రూపొందించి ఆ క్రమంలోనే హంద్రీనీవా కాలువ ద్వారా కూడా నీటిని కళ్యాణి డ్యాముకు తీసుకొచ్చే ప్రక్రియను ముఖ్యమంత్రి chandrababu నాయుడు ప్రారంభించిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే రైతులు అంటే రాయలసీమ ప్రాంత ప్రజలు రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో కళ్యాణి డ్యాముకు గతంలోనే ఏదైతే అనేక రకాలుగా కూడా నీటిని ఉన్న పరిస్థితి అయితే ఉంది. కళ్యాణి డ్యామ్ నుంచి తిరుమలకు నీటిని పంపించే పరిస్థితి ఉన్న నేపథ్యంలో తిరుమలలో కూడా నీటిని వాడుకునే పరిస్థితి ఉంది. కానీ తిరుమలలో ఐదు డ్యాములు ఏర్పడిన తరువాత పూర్తిగా తిరుమలలో ఉన్న ప్రజలకు అంటే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే చర్యలు అయితే తీసుకున్న పరిస్థితి అయితే ఉంది గతంలో. కానీ కళ్యాణి డ్యాము వాటర్ ద్వారా తిరుమలకు వాటర్ వెళ్లే పరిస్థితి, పరిసర ప్రాంతాలకు కూడా పెద్ద ఎత్తున వాటర్ నీటిని సరఫరా చేసే పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు కృష్ణా జలాలను హంద్రీనీవా కాలువ ద్వారా కూడా ఏదైతే మూలపల్లి చెరువుతో పాటు మరో నాలుగు చెరువులకు కూడా నీటిని నింపి అటు తర్వాత కళ్యాణి డ్యాము ద్వారా ఏదైతే రైతాంగానికి కావచ్చు, పంట పొలాలు పండించుకోవడానికి కావచ్చు, మిగిలిన తాగునీటికి కూడా ఈ వాటర్ను ఉపయోగించుకునే విధంగా ముఖ్యమంత్రి chandrababu నాయుడు ప్రణాళికలు రూపొందించి ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించిన పరిస్థితి. మరోపక్క ఏదైతే నారావారిపల్లెలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కు సంబంధించి ఆ కార్యాలయాన్ని, అలాగే సీసీ రోడ్లను కానీ, అలాగే ఏదైతే నారావారిపల్లె అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా అనేక కార్యక్రమాలు కూడా ముఖ్యమంత్రి చేతుల మీదుగా కూడా ప్రారంభమైన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా నారావారిపల్లె ఈ పండగ వాతావరణంలో మూడు రోజుల పాటు గడపనుందనేసి నన్ను చెప్పాలి. దీనికి సంబంధించి ఇప్పటికే ముఖ్యమంత్రి chandrababu నాయుడు కుటుంబ సభ్యులతో కూడా ఇక్కడికి చేరుకొని ఈ పండుగలో పాల్గొంటున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే నారావారిపల్లెలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన భూమి పూజ చేసి శంకుస్థాపనలు కూడా చేసిన పరిస్థితి. మరోపక్క ఏదైతే ప్రజలు ఇక్కడ పెద్ద ఎత్తున తరలి వచ్చారో వారందరి దగ్గర కూడా అర్జీలు తీసుకుని వారికి వెనువెంటనే జరిగిన ఏవైతే వారికి కావాల్సిన అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీర్చే విధంగా ఆయా శాఖ అధికారులకు కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి. ఏదేమైనప్పటికీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు నారావారిపల్లెలో పండుగ వాతావరణం జరుపుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. పెద్ద ఎత్తున ప్రజలంతా కూడా ఆయన దగ్గరకు వచ్చి ఆయన కలుస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. అందులో భాగంగానే ఈ రెండు మూడు రోజులు అంటే పదమూడు ఈ రోజు, రేపు పద్నాలుగు భోగి రోజు భోగి పండుగ జరిగే పరిస్థితి ఉంది. అలాగే పదిహేనవ తేదీ పెద్దలకు బట్టలు పెట్టే కార్యక్రమం, అందులో ముఖ్యంగా నాగాలమ్మ ఆలయానికి వెళ్లి అక్కడ ప్రత్యేక పూజలు చేసిన తరువాత ఆయన తిరుగు వెళ్లే పరిస్థితి కనబడుతుంది. ఏదేమైనప్పటికీ నారావారిపల్లెలో ఈ మూడు రోజుల పాటు నారా కుటుంబం, నందమూరి కుటుంబం సందడి చేస్తుందని నేను చెప్పాలి.